హలో అండి, welcome back to Chakri వాళ్ళ ఛానల్. మేము హైదరాబాద్లోని బోడుప్పల్లోకి వచ్చామండి. బోడుప్పల్లో అమ్మవారి టెంపుల్కి వచ్చామండి. ఈ వీడియో శ్రావణ మాసంలోది ఫోర్త్ శుక్రవారం, నాలుగో శుక్రవారం మా ఫ్రెండ్స్తో వచ్చాము. మా ఫ్రెండ్స్తో వచ్చానండి నేను. ఈ ammavaru పేరు శ్రీ నిమిషాంబిక దేవి అమ్మవారండి. పవర్ఫుల్ అంటే పవర్ఫుల్ అండి. మేము ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చామండి. వచ్చాక తెలిసిందండి. అప్పటికి మేము వీడియో చూసే వచ్చాము. 9:30కి వచ్చామండి. సుచిత్ర నుండి బోడుప్పల్కి 9:30, 1.5 అవర్ పట్టింది మాకు. ఇక్కడికి వచ్చాకల్లా 9:30 అయింది. అయినా కానీ చూడండి ఎంత పెద్ద క్యూ, 1 కిలోమీటర్. అస్సలు జనాలు ఎట్లా ఉన్నారంటే,
ఆంటీ చెప్పండి.
మేము కర్నూలు నుంచి వచ్చామండి. ఇక్కడికి వచ్చాము. పొద్దున మార్నింగ్ 5:30కి బయలుదేరి ఇప్పుడు వచ్చాము. ఈడికి చేరినాం. ట్రాఫిక్ చాలా. 3 మంత్స్ నుంచి మేము ట్రై చేస్తున్నాం రావాలి రావాలని, కానీ కుదరలే. ఈ రోజు కుదిరింది కనుక మా టైం ఈ రోజు కలిసి వచ్చింది కనుక వచ్చినాం.
Thank you aunty.
విన్నారు కదండి ఆంటీ ఏం చెప్తున్నారో. ఇలా చాలా రాష్ట్రాల నుండి వచ్చారండి చాలామంది. మహారాష్ట్ర నుండి, కేరళ నుండి, ఒరిస్సా నుండి, కర్ణాటక నుండి, తమిళనాడు నుండి చాలామంది చాలా రాష్ట్రాల నుండి వచ్చారు. అసలు ఎంత పెద్ద క్యూ ఉందో చూసారా వెనుక. నేను ముందే అనుకున్నాను, వెనుక కూడా పెద్ద క్యూ ఉందండి. 1 అవర్ అవుతుందండి నిల్చొని, 1 అవర్ అవుతుంది. మేము మార్నింగ్ 9:30 కల్లా ఇక్కడికి వచ్చామంటే, మార్నింగ్ 9:30 కల్లా వచ్చామండి. మా దయ ఏంటో కానీ ఎండ కూడా లేదండి. అమ్మవారి దయ వల్ల ఎండ కూడా లేదు మాకు. ఎట్లా నిల్చున్నాము, 1 అవర్ అవుతుంది నిల్చొని. మేము సుచిత్ర నుండి వచ్చామండి బోడుప్పల్. 1.5 అవర్ పట్టింది మాకు ఇక్కడికి రావడానికి. 9:30 అయింది. మాకన్నా వెనకొచ్చిన వాళ్ళు ఎలా వెళ్తున్నారో చూడండి. ఇలా చాలామంది వెళ్ళారండి. నాకు చిరాకు వచ్చేసింది. మేము 1 అవర్ నుండి నిల్చున్నాము, మాకన్నా వెనకొచ్చిన వాళ్ళు వెళ్తున్నారు, దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు. ఒకసారి నేను కూడా వెళ్ళి చూసొస్తాను ఏంటి ఇలా దర్శనం. చిన్న పిల్లల్ని ఎత్తుకొని చూడండి ఎలా ఉన్నారో పాపం. మేము 1.5 అవర్ అవుతుందండి నిల్చొని. మాకన్నా వెనకొచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు. సో ఒకసారి ముందుకెళ్ళి చూద్దామని మా ఫ్రెండ్ని తీసుకొని ముందుకెళ్తున్నానండి. చూడండి ఎంతమంది జనాలు, ఎంత పవర్ఫుల్ అమ్మవారైతే ఇంత రష్ అండి. మేము నాలుగో శుక్రవారం వచ్చామండి అమ్మవారి దగ్గరికి. ఇన్స్టాగ్రామ్లో చూసి. అమ్మా ఎంత పవర్ఫుల్ అమ్మవారో. అమ్మవారిని చూస్తే నాకు గూస్ బంప్స్ వచ్చాయండి. నాకు కళ్ళంటి నీళ్ళు వచ్చేసాయి అన్నమాట. ఈ అమ్మవారి దగ్గరికి ఎవరైనా అసలు ఎవరైనా రావచ్చండి. క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదు, అంత పవర్ఫుల్ అమ్మవారు. ఈ అమ్మవారు విశిష్టత, శ్రీ నిమిషాంబిక దేవి అమ్మవారి విశిష్టత ఏమిటంటే, కష్టాలు వచ్చిన వారికి ఒకే ఒక నిమిషంలో కోరికలు తీర్చే అమ్మవారండి అమ్మవారు. అందుకే నిమిషాంబిక దేవి అంటారండి. విద్య, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే మనకి ఒక్క నిమిషంలో కోరికలు నెరవేరుస్తారండి. ఇక్కడ ఎదురుగా ఒక ధ్వజస్తంభం ఉంటుంది. అమ్మవారుగా ఎదురుగా 16 ప్రదక్షిణలు చేసి మన మనసులో కోరిక ఏది కోరుకుంటే అది నెరవేరుస్తారండి. చూడండి, మేము వచ్చి దూరదాం అనుకునే ఇక్కడ ఎంత సెక్యూరిటీ ఉన్నారో చూడండి. అసలు దూరనివ్వడానికి కూడా మాకు కొట్టేలాగా ఉన్నారండి. కానీ మా ఫ్రెండ్ అనుకుని నాకు భయం వేసింది, అమ్మ వాళ్ళు ఏమైనా అంటారేమో భయం వేసింది. కానీ మా ఫ్రెండ్ అన్నది, అడిగాం, రిక్వెస్ట్ చేసాం, సార్ ఎట్లా ప్లీజ్ సార్ ఎప్పుడుండో వచ్చామంటే పాప మా అంకుల్ పంపించేశారండి. సరే లంబ వెళ్ళు అన్నారు. చాలా సెక్యూరిటీ ఉన్నారండి. వాళ్ళని ఏం చేస్తారండి పాపం, అలా చాలా దూరం నుండి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అందుకే అంత స్ట్రిక్ట్గా ఉన్నారు. అంకుల్ రిక్వెస్ట్ చేస్తే సరే వెళ్ళమన్నారండి. వెళ్ళాము. 16 ప్రదక్షిణలు చేసి మనసులో కోరిక, ఇక్కడ ధ్వజస్తంభం ఉంది కదా, అక్కడ మనం 16 ప్రదక్షిణలు చేసి ఏ కోరిక కోరుకున్నా నెరవేరుస్తుందండి అమ్మవారు. ఇది శ్రావణ మాసంలో అమ్మవారు అన్నమాట. శ్రావణ మాసంలో మేము నాలుగో శుక్రవారం వచ్చాము. ఒక్కొక్క వారం ఒక్కొక్క అలంకరణ చేస్తారండి అమ్మవారికి, తెలుసా? ఒక్కొక్క వారం ఒక్కొక్క అలంకరణ చేస్తారు. 4 శుక్రవారాలు, 4 వారాలు 4 అలంకరణ టైప్లో చేస్తారండి. మా ఫ్రెండ్ నేను వీడియో తీస్తున్నాను. 21 రోజుల్లో మన కోరిక నెరవేరుస్తుందండి అమ్మవారు. మళ్ళీ మనం కోరిక తీర్చుకోవడానికి కూడా వెళ్ళాలి. అంత పవర్ఫుల్ అమ్మవారు అన్నమాట. ఫస్ట్ శుక్రవారం అండి అమ్మవారికి 1016 చీరలండి. ఫస్ట్ శుక్రవారం అమ్మవారికి 1016 చీరలు. చూడండి ఇక్కడ అమ్మవారికి చూసారా, ఇక్కడ దీపాలు పెడుతున్నారనమాట. ఎంత రష్ ఉందంటే అసలు నిల్చోడానికి కూడా ప్లేస్ లేదండి, అంత రష్ ఉంది. మేము అనుకోకుండా వచ్చాము సడన్గా, అంటే ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాము. ఇగో ధ్వజస్తంభం ఇక్కడ చూసారా, మేము నాలుగో శుక్రవారం వచ్చాము కదా. ఫస్ట్ శుక్రవారం అమ్మవారికి 1016 చీరల అలంకరణ చేస్తారండి. రెండో శుక్రవారం స్వర్ణ కవచం బంగారపు చీర అమ్మవారికి అలంకరణ చేస్తారు రెండో శుక్రవారం. ఆ శుక్రవారం వచ్చి దర్శనం చేసుకుంటే చాలా లక్కీ అండి. అమ్మవారిని చూడటానికి 1000 కళ్ళు కూడా మనకు సరిపోవు, అంత అంత బాగుంటారనమాట.
మూడో శుక్రవారం 56, 56 స్వీట్లతో అలంకరణ చేస్తారంట అండి. మేము అడిగాము అక్కడ. నాలుగో శుక్రవారం 1,00,000 గాజులతో అలంకరణ చూసాము. మేము నాలుగో శుక్రవారం వచ్చాము. గాజులు చూసారా ఎలా ఉన్నాయో, వావ్. కాకపోతే అమ్మవారిని వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే నేను అంత దూరం నుండి వచ్చాను, వీడియో ఏం తీయను. మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి అమ్మవారిని, మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను, అందుకే వీడియో తీయలేదు, చూపించలేకపోయాను అనమాట. ఇక్కడ వడిబియ్యం పోస్తారండి, ఇక్కడ వడిబియ్యం కూడా పోస్తారంట అండి. అసలు చూడండి ఎలా తోస్తున్నారో, ప్రదక్షిణ చేయడానికి కూడా మాకు అసలు గ్యాప్ ఇవ్వలేదు, అంతా తోస్తున్నారు. వీడియో కూడా తీయొద్దు అంటున్నారు, కానీ మీకోసం చూపిద్దాం, ఈ అమ్మవారు మీరు కూడా దర్శనం చేసుకుంటారు కదా అని నేను వీడియో తీశానండి. అంత పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడ హనుమాన్, అన్ని దేవుళ్ళు కూడా ఉన్నారండి. హనుమాను, కృష్ణుడు అన్ని చూసారా. చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కదా, అవి ఆ టెంపుల్స్ అండి. లోనే చూడండి గాజులు, వావ్, అసలు ఎంత అలంకరణ ఎంత బాగుందంటే అమ్మవారిని చూస్తే నాకు గూస్ బంప్స్ వచ్చాయండి. అంత పవర్ఫుల్ అమ్మవారి కళ్ళల్లోనే అంతగా నచ్చారనమాట నాకు. మేము ఇంకా ప్రదక్షిణలు చేసుకోలేదండి, కాకపోతే అక్కడ ఎదురుగానే పోచమ్మ అమ్మవారు ఉన్నారండి. పోచమ్మ టెంపుల్ స్ట్రైట్గా ఎదురుగానే ఇగో పోచమ్మ అమ్మవారు. ఇక్కడ తాంబూలం ఇస్తున్నారండి. అంటే ఆ రోజు పెళ్ళైన జంట కూడా వచ్చారు. ఎదురుగానే పోచమ్మ అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట, పోచమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము మేము మా ఫ్రెండ్స్. ఎంత పవర్ఫుల్ అయితే ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే రాండి, కోరికలు నెరవేర్చి ఒక్క నిమిషంలో కోరికలు నెరవేర్చి అమ్మవారు. చూశారు కదా, ఎదురుగానే అమ్మవారి టెంపుల్, పోచమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. నాకైతే చాలా అండి చాలా హ్యాపీ అనిపించింది ఈ అమ్మవారిని చూడంగానే. వాయనం ఇస్తున్నారండి అక్కడ. ఇగో పోచ టెంపుల్ చూసారా, జనాలు ఎంత రష్, ఇంకా తగ్గారండి. మేము ఈ వీడియో నేను ఈవినింగ్ 3:30 4కి అలా తీస్తున్నా. మా దర్శనం అయ్యే కల్లా 4 అయిందండి. అంత రష్ అయింది, లోన కూడా చాలా రష్ అయింది, 4 అయింది.